ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనకి జాతకం ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ జాతకం ఉన్నా లేకపోయినా మన ఇంట్లో శనేశ్వరుడి ప్రభావం, నెగిటివ్ ఎనర్జీ ఉంది అని ఎలా తెలుసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మన యొక్క అభివృద్ధిని బట్టి, మన యొక్క విధానాన్ని బట్టి, మన యొక్క పడికట్టులను బట్టి మన యొక్క ఇంట్లో శనేశ్వరుడి ప్రభావం అంటే ఒక జపతపాదుల వల్ల కూడా పోనంతగా, ఒక జపతపాదులు చేసినా ఆ శనేశ్వరుడి ప్రభావం వదలట్లేదు అన్నంతగా ఉంది అని ఎలా తెలుస్తుందంటే, మనం రోజు దీపం పెట్టుకున్నాం, దండం పెట్టుకున్నాం, అయినా మన యొక్క ప్రాబ్లమ్స్లోనే ఉంటున్నాం. ఓ తప్పు చేసేయడం, అయ్యో తప్పు చేసామనుకోవడం, ఇలాంటివి ఎప్పుడు వస్తున్నాయి అనుకుని మనం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. మనం ఇలాంటి పొరపాట్లు కానీ లేకపోతే ఇలాంటి బాధలు కానీ పడుతున్నట్టయితే ఆటోమేటిక్గా ఆ శనేశ్వరుడి యొక్క ప్రభావం మన మీద, మన కుటుంబం మీద బాగా పట్టేసి 100కి 100% మనం వదుల్చుకోలేనంత, ఆ జిడ్డు వదుల్చుకోలేనంత ఉంది అని మనం తెలుసుకోవాల్సి వస్తుంది. ఏంటయ్యా అంటే, మనం కామన్గా ఓ బూజు ఉందనుకోండి, ఇంట్లో బూజు, ఆ బూజే శుక్రవారం దులపం. పండగ ఏదో సంక్రాంతి పండుగ, శివరాత్రి పండుగ ఇలాంటివి వస్తున్నా సరే మనకు కనబడుతుంది, పైన కనబడుతుంది. కానీ శుక్రవారం మంగళవారం దులపం, తెల్లారి బుధవారం కానీ శనివారం నాడు కానీ అలా దులుపుకుంటాం. ఆ శుక్రవారం మంగళవారం దులపం. అలాగే మనకి అలాంటి ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ మనం చేస్తున్నాము అంటే అవి ఏంటంటే, ఓ రకంగా చెప్పాలంటే నల్ల ధాన్యాలు కొనుక్కోవడం, ఆ శనివారం నాడే నల్ల ధాన్యాలు కొనుక్కోవడం. అదేవిధంగా ఇనుము బల్క్గా ఒక ఇంటికి సరిపడా ఇల్లుకు కడుతున్నామంటే వాళ్ళు చూసుకోకుండా ఇంకా టైం ఉంటుంది, మనం ఇంకా ఆ టైం ఉన్నా రేపో ఎల్లుండో దింపొచ్చు, లేకపోతే ఇంకా ఇసుక అది దింపిన తర్వాత దింపవచ్చు. కానీ ముందే ఇనుముతోటే ప్రారంభం, ఏదో పసుపుతోటి ప్రారంభించుకుంటాం. ఓ పూజ చేస్తున్నాము లేకపోతే పెళ్లి చేస్తున్నాము అంటే పసుపుతో ప్రారంభిస్తాం. అలా కాకుండా ఓ లారీ ఇనుము దింపేయడం, ఆ కంకర దింపేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నామంటే మనం 100కి 100% శనేశ్వరుడు మనం ఆవాహించే ఉన్నాడు అని తెలుస్తుంది. అదేవిధంగా ఆయుధాలు కొనుగోలు చేయడం, ఆయుధాలు అంటే ఒక AK-47 కావచ్చు, తుపాకీలు కావచ్చు, లేదా గుణపం, గొడ్డలి ఇలాంటివి కూడా మనకి అనిపించవచ్చు. అందుచేత ఇలాంటివి కొనాలనిపిస్తున్నా, ఒకవేళ కొనేసిన ఇనుము కొనేయడం లేకపోతే ఆయుధాలు కొనేయడం ఇలాంటివి చేసేస్తున్నా మనకి శనివారం శనివారం నాడు కొనేస్తుంటే ఇనుము కానీ ఆయుధాలు కానీ కొనేస్తుంటే కూడా శని వదలట్లేదు, మనం వదులుచుకోలేనంత శని మనల్ని ఆవహించి ఉంది అని తెలుస్తుంది.
అవసరం అలాంటిది.
అదే అదే రాంగ్ మైండ్ అబ్బాయా. ఈ పూటకి అవసరం తీరిపోతుంది కదా అనుకున్నావు, ఫలితంగా దారుణమైన శని అనుభవించబోతున్నావు. అంటే నీ నీడలాగా, నీ పాపానికి పరిహారంలాగా, నువ్వు చేసిన నేరానికి శిక్షలాగా నీ వెంట పడతానా?
అదేవిధంగా ఓ కారు, ఓ మోటార్ సైకిల్ అంటే ఇనుముకు సంబంధించినవన్నీ కూడా ఆ శనివారం నాడు కొనేస్తున్నట్టయితే ఆటోమేటిక్గా మనకి శనిగాడు బాగా వదుల్చుకోలేనంత విధిగా ఉన్నట్టు. అంటే అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మనకి ఎవరికైనా జీవన వృత్తికారకుడు శనీశ్వరుడు. జీవన వృత్తికారకుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా జీవన వృత్తికారకుడు శనేశ్వరుడు. ఆ జీవన వృత్తికారకుడు అయినటువంటి శనేశ్వరుడు కారకో భవనాశాయ అన్నాడు శాస్త్రంలో. ఏ కారకత్వం అయితే ఉందో ఆ భావానికి ఆ రోజున చేసినట్టయితే నాశనం వస్తుంది అని చెప్తున్నాడు. సేవకా వృత్తి అంటే ఉద్యోగంలో మనం శనివారమే చేరినట్టయితే, శనివారం నాడే ఆ వృత్తిలో చేరినట్టయితే ఆటోమేటిక్గా మనకి శనేశ్వరుడు పట్టేస్తున్నాడు. అంటే ఆ శనివారం నాడు చేరినట్టయితే వాడికి ఎదుగుదల అది ఉండదు శనివారం నాడే కనుక చేసినట్టయితే. వీటన్నిటికీ కంటే కూడా ఆ జీవన వృత్తికారకుడు వీటన్నిటి ప్రాబ్లం కంటే కూడా ఈ ఇనుము కొనడం, నల్ల నువ్వులు కొనడం ఇలాంటివి, లేకపోతే బొగ్గులు కొనడం, వెంట్రుకలు కొనుక్కోవడం, మసిబొగ్గులు కొనడం ఇలాంటివి కనుక చేసినట్టయితే శనేశ్వరుడు బాగా పట్టేసి ఉన్నాడు అని మనకు తెలుస్తుంది. అలాగే ఇంకా కూడా ఏమనిపిస్తుందంటే యజ్ఞయాగాదులు క్రతులు వేస్టు. రోజు దీపం పెట్టుకునేవాడు కూడా, రోజు దీపం పెట్టి పూజ చేసుకునేవాడు కూడా ఇదంతా దేవుడి వల్ల ఏమవుతుంది అనిపిస్తుంది మనస్సు. అంటే వైరాగ్యం కలిగిస్తుంది కూడా. ఇది మనమే ఇదంతా అనవసరం వేస్ట్, ఏదో పిచ్చోళ్ళలాగా పెట్టాం కానీ ఇన్నాళ్ళు వేస్ట్గా పెట్టి ఇప్పుడు జ్ఞానోదయం అనుకుంటూ ఉంటాడు. అంటే మతి కుదిరింది రోకలు చుట్టమన్నట్టు వెనకడుకోకూడదు. మతి కుదిరింది రోకలు చుట్టమన్న అంటే రోకలు ఎలా చుడతారు, అదేనా తువ్వాలా చుట్టుకోవడానికి, అది రోకలు చుట్టదని తెలుసు. అలాగే వీడేంటంటే అప్పుడు దాకా దీపం పెట్టేవాడు, అప్పుడు దాకా జపం చేసేవాడు కూడా ఇదంతా వేస్తూ దేవుడు పూజే వేస్తూ, యజ్ఞ యాగాదులు వేస్తూ, ఓ దేవుడి పటాలు ఇంట్లో ఉంటాయి అవన్నీ వేస్తూ తీసేస్తే వదిలిపోతుంది, ఈ హోమగుండాలు పీకేస్తే వదిలిపోతుంది అనిపిస్తుంది అనమాట. అంటే వాడు శనేశ్వరుడు బాగా పట్టేసి ఉన్నాడు. ఆ పట్టేసి ఉన్న మీద ఏమవుతుందంటే ఇవన్నీ కూడా మనకి వేస్టు అనిపిస్తుంది. అనవసరం లేని దొంగ విధవులందరినీ, మోసం చేసి వాళ్ళందరినీ చేర్చుకోవాలనిపిస్తుంది. నిజాయితీగా ఉన్న వాళ్ళని ఎడలు కొట్టి మోసగాళ్ళని చేరదీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అంటే శనేశ్వరుడు యొక్క ప్రభావం వల్ల. అదేవిధంగా ఈ శనేశ్వరుడు బాగా పట్టేసున్నట్టయితే ఈ రకమైన ప్రాబ్లమ్స్, మానసికమైన బాధ కూడా ఉంటుంది. మనసులో కుంగిపోతూ ఉంటాడు, ఒక సొల్యూషన్ రాదు, వాడు ఎవరికీ చెప్పుకోలేడు. చెప్పుకున్నట్టయితే ఆ సొల్యూషన్ పక్కవాడైనా చెప్తాడు, ఆ మానసికమైన బాధ కూడా ఉంటుంది. అదేవిధంగా మణికట్టు దగ్గర ఇబ్బంది ఉంటుంది. ఈ మణికట్టు జాయింట్ ఉంటుంది కదండి, ఈ జాయింట్ దగ్గర ఆ శని ప్రభావం వల్ల మణికట్టు దగ్గర ఓ ఇబ్బంది ఉంటూ ఉంటుంది. అలాగే <coughs> విరోధాలు అంటే శనేశ్వరుడు అష్టోత్తరంలో కూడా ఉంది కదండి, కళత్ర పుత్ర శత్రుత్వ కారకాయ నమః అని ఉంది. కళత్ర పుత్ర శత్రుత్వ కారకాయ నమః అని ఉంది. శనేశ్వరుడు అష్టోత్తరంలో ఉంటుంది, మీరు చూసుకోండి. అంటే ఇలాంటి మూడు పిల్లల మధ్యన, తల్లి కొడుకు మధ్యన, తండ్రి కొడుకుల మధ్యన విరోధాలు కలగజేయడంలో గొప్పవాడా అనే టైటిల్ శనేశ్వరుడు ఉంది. ఇలాంటి చిన్న కుటుంబంలో విరోధాలు బాగా వస్తున్నా కూడా శనేశ్వరుడు మన ఇంటిని పట్టేసి ఉన్నాడు అని తెలుస్తూ ఉంటుంది. అలాగే దొంగతనాలు, అలాగే పాములు ఇంట్లోకి వచ్చేస్తుండవు, పాములు ఇంట్లోకి వచ్చేస్తుండవు, ఇలాంటి వల్ల వాళ్ళు కూడా, అలాగే కల్లో కూడా ఆ నల్ల తాచుపాములు కల్లో కూడా కనబడుతుంటాయి బాగాను. అలా కూడా ఉన్నట్టయితే అలాగే పైశాచికమైన ఇబ్బందులు కూడా ఉంటాయి. ఏవో తొక్కుళ్ళు, దొడుదుక్కులు అంటే దుష్టకళలు కూడా వస్తుంటాయి. ఈ చెడ్డ కళలు ఏవో యాక్సిడెంట్లు అయిపోయినట్టు, ఏవో లారీ గుద్దేసినట్టు ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి శనేశ్వరుడి యొక్క ప్రభావం వల్ల. యజ్ఞయాగాది కర్తులు విరోధంగా భావిస్తాం. అదేవిధంగా నరాల బలహీనత, వీడికి నరాలన్నీ కూడా ఎంత తిన్నా వాడికి ఒంటి పట్టదు, నరాలు నిస్సత్తుగా క్షీణించి ఏదో అనారోగ్యం పట్టేసిన వాళ్ళ బాగా అనారోగ్యం, నరాలన్నీ కూడా బలహీనంగా ఉంటాయి. అలాగే ఈ శనేశ్వరుడు పట్టినట్టయితే ఆ శనేశ్వరుడు యొక్క ప్రభావంలో మలమూత్ర విసర్జనలో ఈ రెండు విభాగాలు కూడా మలమూత్ర వ్యాధులు కూడా వీళ్ళని పట్టి ఉంటాయి ఈ శనేశ్వరుడు యొక్క ప్రభావం వల్ల నా ఉంటాయి. అలాగే పాన్క్రియాటివ్ గ్రంథి కూడా పాడైపోతుంది, పాన్క్రియాటివ్ గ్రంథి కూడా పాడైపోతుంది. అలాగే వెన్నుపూసకు సంబంధించిన బ్యాక్ పెయిన్ అంటూ ఉంటారు చూడండి, బ్యాక్ పెయిన్ ప్రాబ్లంగా ఉంది, లాంగ్ డ్రైవింగ్ చేయలేకపోతున్నాం, బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉంది అంటాడు. అంటే వెనకాల మనకి పూస అంటే సర్పరూపంలో ఉంటుంది, అది మీకు వెన్నపూస సర్పరూపంలో ఉంటుంది. అంచేత నరాల బలహీనత, అదేవిధంగా ఈ వెన్నుపూసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఉంటూ ఉంటాయి. అదేవిధంగా బెణుకులు, ఏదో ఊరికే నడుస్తూ ఉంటే కూడా చిన్న మెట్టు మీద దిగితే కూడా వాడి కారు బెణుకుతూ ఉంటుంది. ఎముకలకి ఇబ్బంది ఉంటుంది, ఎముకలు ఇబ్బంది పడుతూ ఉంటాడు. అలాగే అటాక్సియా అనే ప్రాబ్లం ఉంటాడు. అంటే మజిల్స్కి సంబంధించిన వాడు సరిగ్గా నుంచోలేడు, సరిగ్గా కూర్చోలేడు, సరిగ్గా నడవలేడు, సరిగ్గా మాట్లాడలేడు. అంటే ఏం మాట్లాడుతున్నాడో వాడికే తెలియదు, ఏదో పిచ్చోళ్ళలాగా ఎందుకు మాట్లాడుతున్నాడు, ఊరికే రేజ్ అయిపోతూ ఉండడం, పుట్టే ఆటోమేటిక్గా రేజ్ అయిపోతూ ఉండడం అనమాట. దాన్ని ఆ డిసార్డర్ని ఏమంటారు, ఆ వ్యాధిని టాక్సియా వ్యాధి అంటారు. ఇలాంటివంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తుంటాయి. శనేశ్వరుడు బాగా పట్టేసి ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఎనేమియా అంటే రక్త రెడ్ బ్లడ్ సెల్స్ అంటే మామూలుగా రక్తం బలహీనంగా ఉంటుంది, వాడికి సరిపడా రక్తం లేకుండా ఉంటుంది. అలాగే కీళ్లవాతం కూడా ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఈ శనేశ్వరుడి యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే పిశాచమైన బాధలు కూడా అధికంగా భయం, అధికమైన భయం, ఏం మాట్లాడితే తప్పు, ఏ పని చేస్తే మనం వ్యాపారం డైలీ చేసుకుని కొనుగోలు కూడా ఈ సరుకు కొంటే లాభం వస్తుందా నష్టం వస్తుందా, లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఇదే ఆలోచన. ఈ ఆలోచనలో ధైర్య సాహసే లక్ష్మి అనే ఆ భావమే వీడికి ఉండదు. అంచేత వీడికి అన్నిటికీ కూడా ఇవన్నిటి కూడా నరాల బలహీనత వల్ల కూడా ఇవన్నీ కూడా ఉంటాయి, అధికమైన బాధ కూడా ఉంటుంది. అలాగే ఎంతో తెలివైన వాడు కూడా మోసపోతూ ఉంటాడు అంట. ఎంచేతంటే నేను ఒక అనుభవంలో ఒక ఉదాహరణ చెప్తూ ఉంటాను, ఉదాహరణ చెప్తాను వాటిని. ఎంతో కామన్గా కుర్తాళం పీఠాధిపతి అంటే ఇప్పుడున్న పీఠాధిపతి గారు కాదు, పూర్వం పీఠాధిపతి సచ్చిదానంద భారతీ స్వాముల వారు. ఆయన కామన్గా పీఠాధిపతి అనేటప్పుడు ఏమవుతుందంటే పాదపూజ చేసుకుని, పాదపూజ చేయించుకుని డబ్బులు తీసుకోవడం ఉంటారు, కానీ వాళ్ళు ఎవరికి అప్పులు కట్ట ఎవరు. కానీ ఆ పూర్వం ఉన్న పీఠాధిపతి గారు ఏం చేశాడంటే ఆర్ సుందరం అనే ఒక తమిళ ఆర్ సుందరం అనే ఒక తమిళ ఇంజనీర్కి, వాడు ఆల్రెడీ అప్పుల్లో ఉన్నాడు. అప్పుల్లో ఉంటే నా శనేశ్వరుడు చూసి నన్ను ఏమన్నాడంటే ఆ కుర్తాళం పీఠాధిపతి గారు వీడు కొంచెం బాధల్లో ఉన్నాడయ్యా, ఏదైనా చెయ్యి అన్నాడు. ఏదైనా చేయమంటే నేనేం చెప్పానంటే అప్పుడు కొంచెం ఇంచుమించుగా అప్పుడు ఇంకా నాకు ఆ పిల్లలు పుట్టారో లేదో కూడా నాకు జ్ఞాపకం లేదు, 30 ఏళ్ళు ఉంటుంది, 30 ఏళ్ళ క్రితమేమో ఆ పిల్లలు పుట్టలేదేమో అప్పటికి ఇంకా నాకు. అప్పటికి ఏమన్నానంటే ఈయనకి శని బాగోలేదండి, 19 కేజీలు నూనెతోటి శనేశ్వరుడు 1 కేజీ 2 కేజీలు 100 గ్రాములు కాదండి, 19 కేజీలు నూనెతోటి తైలాభిషేకం చేయిద్దాం. తైలాభిషేకం వాడు చాలా ప్రాబ్లంలో ఉన్నాడు, క్రిటికల్ ప్రాబ్లంలో ఉన్నాడు, ఫైనాన్షియల్లీ బాగా ప్రాబ్లంలో ఉన్నాడు. అంటే అప్పటికి చేయిద్దామండి, కొంచెం నివేదన అది పెట్టించి శాంతి అది చేద్దామంటాడు. సరే అని చేయమన్నాడు. ఆరు సుందరమే ఈ నూనెకి అది డబ్బులు ఇచ్చాడు, వాడే తెచ్చుకున్నాడు, అభిషేకం చేయించేశాను. చేయించేసాక వీడి ప్రారంధం ఏంటో అనకూడదు, కానీ ఈ పీఠాధిపతి గారే అప్పు ఇచ్చాడు. ప్రారంధం చూడండి ఏంటో అంటే కామన్గా ఈయన పాదపూజ చేసి అప్పు డబ్బులు తీసుకోవాల్సిన ఆయన అప్పు ఇచ్చాడు, ఈయన అప్పు ఇచ్చాడు. ఏం చేత వాడి శని వదల్చడం కోసం వీడు అడ్డుపడ్డాడు కనుక ఆ కర్మని ఈయన అనుభవించాడు. ఈ పీఠాధిపతి వాడు ఎగదొప్పి వెళ్ళిపోయాడు, నాకు తెలుసునండి. ఆరు సుందరం అన్న ఆయన ఎగదొప్పి పీఠాధిపతికి డబ్బు ఎగదొప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు తర్వాత ఆయన ఆ పీఠాధిపతి గారు అన్నాడు, ఏ శాస్త్రి ఏం చేయించావయ్యా పూజ, నేను వెళ్ళో పడ్డాను అన్నాడు. ఇలాగే నవ్వుతూ ఎలా కొనమాడుతూ నేను వెళ్ళో పడిపోయాను అన్నాడు. అలాగే ఏం చేతంటే శనేశ్వరుడు పట్టుకున్న వాడిని కూడా యువతలకు తీసుకురావాలంటే కూడా చేసేవాడు కూడా వల్ల కూడా అవుతాడు. అదే కాకుండా ఇంకో ఉదాహరణ చెప్తాను. అదే కుర్తాళంలో ఉండగా నేను ఒక ఆవిడ పద్మిని అని ఒక జ్యోతిష్కురాలు ఉండేదండి, తిరునెల్వేలి నుంచి వచ్చింది. ఆవిడ జ్యోతిష్కురాలు, ఆడావిడ మంచి జ్యోతిష్కురాలు. ఆ తిరునెల్వేలి జిల్లాలో మంచి గుడ్ will ఉంది ఆవిడకి. తీసుకొచ్చి నా దగ్గరికి తీసుకొచ్చి ఏముందంటే, శాస్త్రి గారు ఇతనికి ఒక పేరు గోత్రనామాలు ఇచ్చి ఆ పార్టీని కూడా తీసుకొచ్చిందండి. అది తీసుకొచ్చి ఏం చెప్పిందంటే, ఇతనికి కొంచెం శని బాగోలేదండి, అంచేత కొంచెం ప్రాబ్లంగా ఉంది, ప్రత్యంగిరి అమ్మవారికి పూజ చేయండి అంది. ఆవిడ కొన్ని రోగం బలనా అని చెప్తే బాగానే ఉండు, రోగం చెప్తే నేను మందు చెప్పుకునేవాడిని. ఆవిడ ఏం చెప్పిందంటే, రోగం చెప్తోంది, మందు కూడా వేరే రోగం మందు చెప్తోంది, ప్రత్యంగిరి అమ్మవారు పూజ చేయండి అంది. నాకేం పోయింది, ప్రత్యంగిరి అమ్మవారికి ప్రత్యంగ చేయమంటే ప్రత్యంగిరి అమ్మవారికి చేస్తాను, వారాహి చేయమంటే వారాహి చేస్తాను, రాజరాజేశ్వరి అమ్మవారికి చేయమంటే రాజరాజేశ్వరికి చేస్తాను. లేదు బలానా రోగం అండి, దానికి సరైన మందు చెప్పండి అంటే ఓ రకం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి కామన్గా రోగం చెప్పాలి, కానీ నాకు టెరామైసిన్ ఇంజక్షన్ ఇవ్వండి, పెన్సిలిన్ ఇంజక్షన్ చేయండి అని చెప్పకూడదు. ఆవిడ ఏం చెప్పింది, ఆవిడ పద్మిని మేడం కామన్గా ఆవిడ జ్యోతిష్కురాలు కదా, తెలిసి తెలియని వైద్యం చెప్పేసింది. చెప్పడంలో సరే నేను ఒప్పుకున్నాను, నాకు డబ్బులు కూడా ఇచ్చేసింది, నేను తీసుకున్నాను, నాకేం పోయింది అని ఊరుకున్నాను. ఒక వారం అయ్యేటప్పటికి ఇంకా పంటి నొప్పి సతాయిచ్చేస్తుందండి. ఇంకా పన్ను నొప్పి ఇంక వదిలిపెడతలే, మాట్లాడలేకపోతున్నాను, నానా ఇబ్బందిగా ఉంది, నానా లాలాజలంలోంచి ఊరినప్పుడల్లా నొప్పే, ఇంకా మాట్లాడలేకపోతున్నాను. ఇది చూసి చూసి 2-3 రోజులు అయ్యాక ఏంట్రా ఇదంతా, ఇదేం కర్మ, ఇదేంటి ఇది, నేను మళ్ళీ జ్యోతిష్ శాస్త్రంలో ఒకసారి తిరిగేసుకుని చూస్తే సరిగ్గా పంటి నొప్పి కారకుడు ఎవడయ్యా, ఈ పంటి నొప్పి కారకుడు ఎవడయ్యా అంటే శనీశ్వరుడు. ఊరిని తసరి జెండా వాడి శని నా కట్టుకున్నట్టుంది అని నేను వదులుచుకోవడానికి నానాయాతన అయ్యింది. అంచేత ఈ శనేశ్వరుడు పట్టుకుంటే గమ్మును వదలడు. జిడ్డు కదండి, తైలాన్ని అంటే నూనె కదా, ఆ జిడ్డు వదలదు, సబ్బెట్టు తోమినా వదలదు. అంచేత వదిలిపెట్టదు కనుక వాడిని రక్షిద్దామని మనం వేరే వాడు వదిలినా వీడు కూడా సఫర్ అయిపోతూ ఉంటాడు. అంచేత అలాగే అంచేత అలాంటి ప్రాబ్లంలో పడకుండా ఇలాంటివి ఉంటాయి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే, ఇంకో ఉదాహరణ చెప్తాను. నా లైవ్లో ఇక్కడ హైదరాబాద్లోనే శంకరమఠం అని ఉందండి. శంకరమఠం అందరికీ తెలిసే ఉంటుంది. హైదరాబాద్లో శృంగేరిపీఠం వాళ్ళ బ్రాంచి. ఆ బ్రాంచ్ పక్కనే ధనలక్ష్మి మెస్ అని ఉండేది 20 సంవత్సరాల క్రితం. ఇప్పుడు లేదులండి ఆ ధనలక్ష్మి మెస్. అది ప్రసాద్ రెడ్డి గారిది. ఆ ప్రసాద్ రెడ్డి గారు నా దగ్గరికి, ఆ ప్రసాద్ రెడ్డి గారిని వేరే ఒక ఆయన తీసుకొచ్చాడు, నరసింహారావు గారని ఆయన తీసుకొచ్చాడు. ఆయన ఏదో మా ఆయన నేను మాట్లాడుకుంటూ ఉంటే ఏదో కర్కాటక రాశికి ఏళ్ళనాటి శని వస్తుందండి అన్నాడు. ఇప్పుడు కర్కాటక రాశి, అప్పుడు ఎప్పుడో 30 ఏళ్ళ నాడు మాట చెప్తున్నానండి. కర్కాటక రాశికి ఏళ్ళనాటి శని వస్తుంది అని మాట్లాడుకుంటుంటే ఈ ప్రసాద్ రెడ్డి గారు కలగజేసుకుని అన్నాడండి, నాకు కూడా ఏళ్ళనాటి శని వస్తుందండి అన్నాడు. ఇలాగ ఎవరికో చేయించాను, ఇలాగ ఆరు సుందరాన్ని ఉదాహరణ చెప్పానండి. చెబితే నేను చేయించుకుంటాను అన్నాడండి ఈ ప్రసాద్ రెడ్డి గారు. అంటే నేనన్నాను, నీ వల్ల కాదయ్యా అన్నాను. నీ వల్ల కాదంటే అతను కొంచెం హర్ట్ అయ్యాడండి. హర్ట్ అవుతాడు కదా, నీ వల్ల కాదంటే హర్ట్ అవుతాడు కదా, ఎందుకు ఏంటి? అప్పుడు మళ్ళీ నేను తమాయించుకుని ఏం కావాలండి అన్నాడు అతను. మళ్ళీ ఏం కావాలంటే ఏం లేదు, ఇలా 19 కేజీలతో నూనెతో అభిషేకం చేయించి ఆ దీపాలు పెట్టాలి, ఏదో ముష్టాలకి ఏదో పులిహార అది పంచిపెట్టాలన్న. దానికోసం ఏముందంటే 19 కేజీలు నూనె అంటున్నారు. అప్పుడు రోజులు 60 రూపాయలు ఉందండి, 55 60 నడుస్తుంది. నడుస్తుంటే మీరు పోనీ 55 నడుస్తుంది అని 60 అనుకుందాం, 20 60 1200 అండి, పులిహారకి 500 1700 అవదంటారు రేటునండి అన్నాడు. సరే సరే మీకు నాకు అప్పుడు నిజంగా చెప్తున్నాను, నిజం మనం లేని రకంగా మాట్లాడుకోవాలి. వాళ్ళ నా పరిస్థితి గ్యాస్ పొయ్యి కూడా లేదండి నాకు నిజంగా. వాళ్ళ నా పరిస్థితిలో గ్యాస్ వండుకోవడానికి గ్యాస్ పొయ్యి కూడా లేదు. కిరసనాల పొయ్యితోటి వండుకుంటుంది మా ఆవిడ. ఎవరైనా వస్తే టీ పెట్టాలంటే కూడా అప్పుడు కిరసనాల పొయ్యి వెలిగించి టీ పెట్టి ఇచ్చింది. ఆ పరిస్థితిలో ఉన్న అతను అన్నాడు, నేను గ్యాస్ పొయ్యి ఇస్తానని మీకు చేయించిన దానికి రెమ్యూనరేషను అన్నాడు. ఎప్పుడు చేయించుకోమంటారు అన్నాడు. అంటే ఆ ఇద్దరు దగ్గర వచ్చి శని త్రయోదశి నాడు చేయించుకోమని చెప్పాను. సరే అన్నీ రెడీ, ఇక్కడే బిఎన్ రెడ్డిలో కొనేద్దామండి అన్నాడు. సరే బాగానే ఉంది అనుకున్నాను. అనుకుంటాను సరిగ్గా 3 రోజుల ముందు ఫోన్, 3 రోజుల ముందు అతనిది తెనాలి దగ్గర పొనిమేలండి. ఆ ప్రసాద్ రెడ్డి గారిది తెనాలి దగ్గర పొనిమేలి. ఏం చేశాడంటే తెనాలి వెళ్ళి బంగారం కొనడానికి వెళ్ళాడు. బంగారం కొట్లో కూర్చుని ఏదో బంగారం కొనుక్కుంటున్నారు. కొనుక్కుంటూ ఉండగా ఇంతకీ బంగారం కొట్లో ఉండగానే ఫోన్ వచ్చింది, మీ మేనమామ చచ్చిపోయాడు అని. అంతే ఎప్పుడైతే మేనమామ చచ్చిపోయాడో ఇతనికి పక్షిని అంతే అక్కడ శని త్రయోదశి నాడు ఆగిపోయింది. 3 ఏళ్ళు పోయాక వచ్చాడండి మళ్ళీ నాకు ఇతను వచ్చి ప్రతి 3 రోజులకి తలుచుకుంటున్నాను శాస్త్రి గారు నిన్ను అన్నాడండి. తలుచుకుని ఇంతకీ ఆ హోటల్ లేదు. ఆ తర్వాత వేరే చోట పెట్టుకున్నాడు. వేరే చోట పెట్టుకుని అక్కడ మాసిపోయి ఏంటి సామాన్లు అమ్ముడైపోతే, ఎవడైనా వ్యాపారం బాగుంటే దేవుడి దగ్గరికి వస్తానని మొక్కుకోవాలి. వీడి టైం బాగోక చూడండి, చెప్పాను కదా శనిగాడు బాగోలేను, శనేశ్వరుడు బాధించేటప్పుడు వీడు ఏం మొక్కుకున్నట్టు ఈ ప్రసాద్ రెడ్డి గారు నాకు వండుకుని ఈ సామాన్లు, ఈ గంగాళాలు, ఇడ్లీ పాత్రలు ఇవి అమ్ముడైపోతాయి. ఇడ్లీలు అమ్ముడైతే అనాలి, లేదా భోజనాలు అమ్ముడైతే అనాలి. అది మానేసి ఏం చెప్పేట, ఈ ఇడ్లీ పాత్రలు ఇవి అమ్ముడైపోతే శ్రీశైలం వచ్చి డబ్బులు వేస్తారని మొక్కుకున్నాడండి. వాడు దరిద్రం కాకపోతే ఏమనాలి, శ్రీశైలం వచ్చి మొక్కుకున్నట్టండి. అలాగే తర్వాత ఉండగా ఉండగా దరిమిలా అవేవో అమ్ముడైనవి. అంటే ఇంకా వ్యాపారం అయిపోయిందిగా, ఘటారాళ్ళు పోయాక ఇంక వ్యాపారం ఏముంటుంది. అలాగే ఏం చేతంటే శనేశ్వరుడు పట్టుకున్న వాడిని బయటికి తీసుకురావడం నా భూతో నా భవిష్యత్తి అంచేత వాడిని అలా పట్టుకోకుండా ఎంత అందులో వాడు పట్టుకున్న వాడు వదులుచుకోవడం వేరే. ఆ శనేశ్వరుడు బాధలో ఉన్నవాడిని వాళ్ళు ఏమంటుంటే ఈ శనేశ్వరుడు బాధలో ఉన్నవాడు ఎదరవాడిని కూడా వాడు బాధ పెడుతూ ఉంటాడు. ఏం చేద్దంటే ముందు ఇనుము కాలుస్తారు, కత్తులు కటార్లు తయారు చేయడానికి ఇనుము కాలుస్తారండి. కాలిస్తే ముందు సమ్మిటితో దెబ్బ దేనికి తగులుతుంది? ముందు అగ్నిహోత్రానికి తగులుతుంది. అగ్నిహోత్రం ఇనుము కాలి ఉంటుంది కదా, ముందు అగ్నిహోత్రం కాలి ఉంటుంది కదా, అగ్ని మీద ఉండగానే, అగ్ని వేడివేడిగా ఉండగా కాలుతూ ఉండగానే కొడతారు సమ్మిటితోటి. మామూలు దెబ్బలు కాదండి, పెద్ద సమ్మిటితోటి బాత్తాడు. అంటే ముందు ఇనుముకు దెబ్బ తగులుతుంది. అలాగా ఈ శనేశ్వరుడు ఉన్నవాడిని వీడి చార తీసుకుంటే మేక కటికాన్ని నమ్మినట్టుగా ఉంటుంది. అలాగే మేక కటికాన్ని నమ్మినట్టు కాకుండా జాగ్రత్తగా మనం ఆలోచించుకుంటూ జాగ్రత్తగా మనం విధానాన్ని అలవరుచుకుంటూ ఉండాలి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.